మన తెలుగు రైతులకు నమస్కారం. ఎస్పెషల్లీ మిరప రైతులు, అందులో మన ఏపీ తెలంగాణ రైతులకి ఎస్పెషల్లీ నమస్కారం చెప్తున్నాను. ఇప్పుడు మనం వినుకొండ దగ్గరలో ఉన్నటువంటి మన నాయక్ గారి పొలంలోకి వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఏ ప్రాంతంలో వేసినా ఎక్కడ వేసినా సరే మనకి ఈ సంవత్సరం కొంతమందికి 3 క్వింటాలు ఉన్నాయి, కొంతమంది 10 క్వింటాలు, 15 క్వింటాలు, మహా అయితే 20, 25 లోపే ఉన్నాయి. 25 క్వింటాలు వచ్చే రకాలు వెరైటీలు మన వేళ్ల మీద లెక్క పెట్టుకునే విధంగానే ఉన్నాయి ఏ కంపెనీలు చూసుకున్నా. కానీ 30 నుంచి 35 ఎక్కడ పట్టినా ఏ రైతు వేసినా సరే 30 ప్లస్ ఉండే the best seed అని చెప్పేసి నేను చెప్పుకుంటూ వస్తున్నాను ఈ వారం నుంచి. అది విజయ్ బయో అగ్రిటెక్ నుంచి జమీందార్. ఆ జమీందారు మొన్న 2 ఫీల్డ్లు పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ అప్డేట్ ఇస్తాను. అందులో భాగమే ఇప్పుడు మనం ఇక్కడికి రావడం జరిగింది. రైతు గారు కూడా 30 ప్లస్ అని చెప్పారు. సో ఒకసారి పరిచయం చేసుకొని అవునా కాదా అనేది మనం మీకు దీని తండ అనే గ్రామంలో మన రైతు గారి పొలం ఆ రైతు దగ్గర ఉన్నాం. ఈ రైతు గారు కూడా జమీందారు వేయడం జరిగింది. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎన్ని గంటలు వచ్చింది, ఎలా ఉంది అనేది. నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు బద్దునాయక్ సార్.
బద్దు నాయక్.
బద్దునాయక్.
బద్దు నాయక్ గారు. ఓకే, మీకు జమీందారు వేసారా సార్?
వేసినాం.
ఎన్ని సెంట్లు వేసారు, ఎన్ని ఎకరాలు వేసారు సార్?
ఒక 80 సెంట్ వేసినాం.
ఒక 80 సెంట్లు వేసారు. కొంచెం అడిగితే 80 సెంట్లు వేసారు.
అవును.
ఎలా ఉంది సార్?
బాగానే ఉంది.
బాగుంది. వైరస్ కానీ ఏం లేదు, బొబ్బర గిబ్బర ఏం లేదు, నల్లికి కూడా తట్టుకుంది.
ఏం లేవు. బొబ్బర కానీ నల్లి కూడా తట్టుకునే రకం ఇది.
ఓకే, 80 సెంట్లో ఎన్ని కోతలకు వచ్చారు ఇప్పటికి?
2 కోతలు కోసిన.
మొదటి కోత ఎన్ని క్వింటాలు అయినాయి సార్?
5 క్వింటాలు కోసిన.
అందులో తాలు ఎంత వచ్చింది?
60 కేజీలు వచ్చినాయి.
60 కేజీలు వచ్చింది. మరి 60 కేజీలు తాళంటే మీరు ఏ నెలలో వేసారు సార్?
మేము ఇది మొక్కార్తిలోనే వేసినాం.
మక్కార్తీలో వేసారు. ఓకే, మళ్ళీ రెండో కోత కూడా కోసారు కదా, అవి ఎన్ని క్వింటాలు అయినాయి సార్?
కోసిన. 15 క్వింటాలు అయింది.
అమ్మారా?
అమ్మలేదు, ఇదిగో రాసింది.
ఆ కాయలు ఈ కాయలు 15 క్వింటాలు. 80 సెంట్లు మొదటి కోత 5, రెండో కోత 15 క్వింటాలు. సో ఓవరాల్గా 20 క్వింటాలు.
80 సెంట్లు 150 మంది కోసినారు. 15 క్వింటాలు పక్కా వస్తాయి.
మీకు ఇక్కడ కింటానికి ఎంతమందికి వస్తారు?
కింటాకు వచ్చేసి 10 మంది.
10 మందికి వస్తారు. రెండో కోతకి 150 మంది పట్టారు 80 సెంట్లు. సో ఓవరాల్గా మీ లెక్క అయితే 15 క్వింటాలు రావాలి. మొదటిసారి వచ్చినట్టే రెండోసారి కూడా 15 క్వింటాలు వస్తాయి. ఇంకెన్ని క్వింటాలు ఉంటాయి సార్ చేలో?
వస్తాయి. ఇంకా చేలో వచ్చేసి 12-13 క్వింటాలు ఉంటుంది.
12, 13 ఉంటాయి. సో ఈ లెక్క ప్రకారం ఓవరాల్గా ఇప్పుడు ఈ యొక్క 5, ఈ యొక్క 15, 20, ఈ యొక్క 12, 13, సో 33 వరకు ఉంటాయి. ఇక రాబోయే దాంట్లో మూడో కోతలు తాలు ఉండవు.
ఇంకా తాళెందుకు?
రెండో కోతల తాలు ఎంత వచ్చింది సార్?
రెండో కోతలో తాళ్ళు వచ్చేసి ఒక కింటాకు వస్తాయిలే.
ఒక క్వింటాకు వచ్చి ఉంటాయి. సో ఓవరాల్గా ఈ విత్తనం అయితే 30 ప్లస్ అనమాట. ఇంకా దీని గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? విత్తనం తోటి రైతులు వేయదగదా, వేయకూడదా?
ఇత్తనం వేసుకోవచ్చు, బ్రహ్మాండమైన ఇత్తనం.
మీ ప్రాంతంలో ఇక్కడ మీ చుట్టుపక్కల వేరే రకాలు ఎంచుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఇది ఎంచుకున్న మీ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు ఇత్తనం నేను వేసిన ఈ ఊళ్ళో నేను ఒక్కనే కాదులే, ఒక 10 మంది రైతులు తీసుకొచ్చి వేసినారు. ఈ ఇత్తనం వేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కడికి మంచి రిజల్టే ఉన్నది.
30 క్వింటాలే ఉంది. 30 వచ్చినాయా, 25 వచ్చినాయి?
25ఏం లాలా, 30కి అయితే తగ్గలేదు.
30కి అయితే తగ్గలేదు. మీకైతే 80 సెంట్లే 33 దాకా ఉన్నాయి.
ఎందుకని కారణం?
కారణం ఏంటంటే ఇత్తనం పవర్ అసలు అది.
విత్తనం పవర్. Thank you zamindar చెప్పండి.
Thank you Zamindar, thank you Zamindar.
Thank you Zamindar. And Reddy గారికి చెప్పండి.
Reddy గారు మా వెంకట్రామరెడ్డి గారు చేతి దయ వల్ల మాకు విత్తనాలు ఇస్తుండు.
<laughs>
3 సంవత్సరాల నుంచి క్లాస్గా పండుతుంది.
ఏ ఊరు?
ఘాటి తండ.
రెడ్డి గారు.
రెడ్డి గారి పిడుగురాళ్ళ.
కొట్టు పేరు?
కుట్టు పేరు Mega sweets, mega seeds.
Mega seeds. Mega seeds. Okay, Reddy గారు కూడా thank you చెప్పండి.
Reddy
ఎందుకంటే మా ఏరియాలో ఏదన్నా 10, 15లే ఎంత పెద్ద మగోడి విత్తనం వేసుకున్నా
మాయి రాళ్ల పొలాలు, మీ రాయుడి పొలాలు అయితే బంగారం పండిస్తాం. ఇంకా 40 అయితే
40,000 అయితే మా ఏరియా అంటే 40,000 ఇద్దండి.
నీళ్లు ఉండాలి కానీ ఎందుకు పండవు?
నీళ్ళు ఉన్నాయా మీకు బిర్రుగా?
నీళ్ళు అంటే పెదకాలం ఆగిపోయింది. ఇప్పుడు మోటార్లు వేయించుకున్నాం, మోటార్ల మీదనే నడుస్తుంది ఎవరు.
మోటార్ నడుస్తుంది. ఓకే, వేసిన 10 మందికి కూడా 30 తగ్గలేదు.
30కి తగ్గవు.
మరి నెక్స్ట్ ఇయర్ ఈ ఊర్లో ఎంత పెరిగిద్దా జమీందారు విత్తనం?
ఇంకా ఊరు మొత్తం ఇంకా జమీందారే అవుతుంది, ఊరు మొత్తం అవుతుంది.
జమీందారుకే ఊరు మొత్తం. మీ ఊరు దశ మారినట్టే.
ఇంకా ఏమో చూద్దాం, దేవుని దయ.
ఈ సంవత్సరం ఇది మారింది కదా, అలాగే ఊరు మొత్తం కూడా మీరు మారుస్తారని అనుకుంటున్నాను. Okay, thank you sir, thank you so much.
Thank you.
ఎక్కిత్తవా?
Mandadu ఎక్కుతుంటే
బొమ్మన పైన వేరే సైజులు కాడ పడుకోబెడతాడు.
చిన్నగా చిన్నగా వీడియోలా
ఒకసారి కాయలు లేపి చూడండి సార్, పట్టుకొని చూడండి. కాయ పట్టి ముడత ఎలా ఉంది చెప్పండి. ముడత ఏమన్నా వస్తుందా? నిలువు ముడత కానీ పట్టి కానీ ఎలా ఉంది?
బాగానే నీట్గానే ఉన్నది, సూపర్గా ఉన్నది.
చాలా నీట్గా ఉంది.
అది కాక తెల్ల తొడేమో కానొస్తుంది కదా, ఇగో తెల్ల తొడేం వచ్చింది.
ఒక 4 కాయలు చేతులు పెట్టుకోండి. అవును,
తెల్ల తొడేం వచ్చిందంటే కాయ బాగున్నట్టు.
బాగుంది.
బేరగాడికి కన్ను కొట్టే తొడిమే, తెల్ల తొడిమే.
కన్ను కొట్టేది తెల్ల తొడిమే. ఈ తెల్ల తొడిమే కనుక వస్తే మాత్రం మార్కెట్లో వాల్యూగానే పోతుంది కాయ.
పోతుంది.
తర్వాత కలరు
కలర్ బొట్టు కలర్ ఉండాలి.
ఈ కలర్ ఎలా ఉంది? కలరు
ఉలుసుపాట బొట్టు కలర్ అయితే ఏ క్లాస్ బొట్టు కలరే ఇది.
వీటికి రాకూడదంట బొట్టు కలరు.
చేద్దామా వచ్చేద్దాం.
చేద్దాం, బాగానే ఉంది. ఈజీగా 30 అయితే
30 లేదు
ఆడితే ఏం చేసిన తప్పు ఏంటంటే ఎడం పెట్టాలి 36.
ఇంకోటి అబ్బా, వీళ్ళకి పాపం నీళ్లు టయానికి ఫుడ్ అందులో అట్లా.
ఉంటుంది.
కాకపోతే కాయ సైజు ఉంటుంది ఇంకా.
ఇంకా సైజు ఉంది. ఇదే సేమ్ మొక్క, ఇదే
తర్వాత ఎడిటింగ్ చేసుకుంటావా?
సేమ్ ఇదే
తర్వాత మళ్ళీ చూసుకొని చెక్ చేసుకొని.
ఆగిది ఈ టైప్లో ఉంటుంది చేనంతా బదులు
ఎవరిది?
కాయ కొంచెం సైజు ఉంటుంది. కాపు అయితే ఈ మాత్రం కాసింది.
ఇదే టైపు అంతే. కొమ్మ కూడా అంతే ఉంటుంది కొద్దిగా, చేనంతా అంతే ఉంది.
ఇంకా నాది కోసుకున్నా కదా, చేను ఖాళీ అయిపోయింది.
ఇప్పుడు ఎంత లేదని చిక్కదనం.
అంత చిక్కదనం లేదు.